విఘ్నేశ్వరుడు యొక్క ఎలాగా ఆయన పుట్టుక ఒక స్త్రీ గర్భవాసం చేసి వాడు కాదు అమ్మవారు ఆవిడ సుమంగళి అందున నిత్య సుమంగళి నిత్య యవ్వనలో ఉండేటటువంటి తల్లి అటువంటి తల్లి కనుక ఎప్పుడూ పసుపు రాసుకుని ఉంటుంది ఎప్పుడూ పసుపు రాసుకుని ఉండేటటువంటి అమ్మవారు ఒకనొక రోజున తన ఒంటినీ ఉన్న పసుపు నలిచి నెలిచి ముద్ద చేసి ప్రాణప్రతిష్ఠ చేసి ఇప్పుడు విఘ్నేశ్వరుడు యొక్క మొదటి స్వరూపం నరవి వినాయకుడు అంటే నరుడు ఎలా ఉంటాడో అలాగే పుట్టారైనా మరి గజముఖాన్ని ఎక్కడి నుంచి వచ్చి పరమశివుడు నరముఖాన్ని తొలగించాడు గజముఖాన్ని పెట్టాడు తనకి వినాయక వచ్చక కల్పన కథలో ఏం చెప్తారంటే ఏదో పరమేశ్వరుడు ఎక్కడికో వెళ్ళాడు ఇంటికి వచ్చాడు పార్వతీదేవి లోపల బయట కాపుగా పెట్టింది నువ్వెవరి వన్నాడు నేను కాపలా ఉన్నాను లోపలికి వెళ్ళంతా ఆయన అన్నాడు వీళ్ళిద్దరికీ దెబ్బలాటొచ్చింది యుద్ధం జరిగి త్రిశూలంతో తలకై తీసేశాడు అంటే తాగ తీ ఏడిచింది అందుకుని తీసుకొచ్చి పెద్ద ముఖాన్ని దిక్కాడు ఆ యొక్క కథల్ని మీరు అలాగే చెప్పేస్తే పిల్లలకి వాళ్ళకి ఏమవుతుందంటే ఏదో బ్రతికి నమస్కారం చేస్తారు కానీ వాళ్ళకి అనుమానం మీరు మంత్రపుష్పంలో ఈశాన సర్వ విద్యాం ఈశ్వర సర్వ భూతానం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మశి అని సమస్త విద్యలకు ఆ పరమశివు తన ఇంటి ముందు తన భార్య ఉండి మీరున్న పసుపు తీసి ముద్ద చేసి ప్రాణ ప్రతిష్ఠ చేసి సృజించిన స్వరూపం తన కుమారుడే ఎదురకుండా ఉన్నవాడని తెలుసుకున్నటువంటి వాడు పరమశివుడ దగ్గదారి పెట్టుకుని పిల్లలని తలటై తీసేస్తారా ఏమిటన్నా కదా అది కాదు దాని అర్థం కొంచెం జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోవాలి గజాసురు వన రాక్షసుడు ఉండేవాడు గజాసురుడు రాక్షసుడు లోకాలన్నింటినీ బాధ పెడుతున్నాడు నువ్వు ఎలా చనిపోతావు అంటే నా యొక్క కాబట్టి ఇప్పుడు ఏ రూపంలో కాస్త ఇలా వాడు రావాలి కాబట్టి పరమశివుడు ఏమనుకున్నాడంటే అమ్మ ఇంటి మీద ఉన్న పసుపు చేయబడిన వాడు కాబట్టి సాక్ష శక్తి సంపన్నుడు ఇటువంటి పిల్లవాడికి ఏనుగు ఉంచితే గజాస్పం అందుకని ఆయన ఆ తలకాయని తొలగించి ఉత్తరాభిముఖంగా అనందరకరంగా తలపెట్టుకుని నిద్రపోతున్న ఏనుగు ఎక్కడైనా ఉంటే దాన్ని తలకించి తీసుకురాయ్య అది కైలాసం ఇంకొక సానుగురిలో పడుతుంది ఇంకొక ఏనుగో దాని తలపో తీసుకొచ్చారు అప్పుడు ఆ తల ఈ పిల్లవాడికి పెట్టి ప్రాణప్రతిష్ఠ చేశారు చేస్తే ప్రాణప్రతిష్ఠ అంటే జీవం పోసారు ఇప్పుడు ఆ పిల్లవాడికి ఏనుగో ముఖం వచ్చింది ఇప్పుడు ఏదో కష్టం పిల్లవాడు గజాసుర సంహారం చేశాడు గజాసుర సంహారం చేశాడు కాబట్టి నేను నేను సంతోషంగా ఉండాలి ఇప్పుడు అంత ప్రమాదకరమైన వ్యక్తి ఆ గజాసురం కాబట్టి సుఖ మంచి ముఖం అంటే ఏమిటి దాని అర్థం ఆయన ఆ ముఖాన్ని లోకం కోసం ఉంచుకొని గజాం సంహారం చేసి మిమ్మల్ని నన్ను రక్షించినటువంటి వాడు కాబట్టి అసలు అద్భుతం ఉంచుకోవడమే తప్ప లేకపోతే అసలు ఆయన ముఖం అది కానీ కాదు మనందరిలాగే ఆయన చాలా నరముఖంతో కూర్చుండేవాడు ఆయన ఏనుగు పెట్టుకున్నాడు అంటే మన కోసం తన తల పీచుకని ఏను కలకొన్నవాడు లోకం ఇంత పరిశ్రమ చేసిన వాడి ముఖం కన్నా సుముఖం ఇంకేముంటుంది కాబట్టి సుముఖ కాదు సుముఖం అన్నమాటకు అర్థం ఏమిటంటే అంత ముఖం కాదు ఏ ముఖము కలిగి ఉంటుందో ఏ ముఖము ప్రసన్నమై ఉంటుందో ఏ ముఖము సంతోషముతో ఉంటుందో దానికి సుముఖమని పేరు శుక్లాంబ్రధరం విష్ణు శిశిపర్మం చతుర్భుజం ప్రసన్నమతనం జాయ్ ఆయన